ఒక రాక్షసుడు ఎలుకగా మారాడని ఎప్పుడైనా విన్నారా? ఈరోజు గణేశుడి వాహనం మూషికుడు ఎలా పుట్టాడో తెలుసుకుందాం. ఒకప్పుడు క్రాంచా అనే శక్తివంతమైన రాక్షసుడు ఉండేవాడు. అతని అహంకారం అంత ఎక్కువగా ఉండేది. ఋషుల యాగాలను కూడా భంగం చేసేవాడు. ఒకరోజు ఋషి వామదేవుడు ధ్యానంలో ఉండగా క్రాంచా వచ్చి ఆ ఆశ్రమం మొత్తం ధ్వంసం చేశాడు. అప్పుడు ఋషి కోపంతో ఇలా శాపమిచ్చాడు, నీ అహంకారం వల్ల నీవు ఒక ఎలుకగా మారిపోతావు. అప్పుడు ఒక క్షణంలోనే క్రాంచ రాక్షసుడు చిన్న ఎలుకగా మారిపోయాడు. కాలం గడిచింది. ఒకరోజు గణపతి మహారాజు పారసార ఋషి ఆశ్రమంలో ఉన్నాడు. ఆ ఎలుక అక్కడికి వచ్చి అన్ని వస్తువులను కొరుకుతూ నాశనం చేయసాగింది. గణపతి తన పాశంతో ఆ ఎలుకను పట్టుకున్నాడు. ఎలుక భయంతో గణపతిచే పాదాల దగ్గర పడిపోయి చెప్పింది, ప్రభు, నన్ను క్షమించు, నీ సేవలో ఉండే అవకాశం ఇవ్వు. గణపతి సంతోషించి ఇలా అన్నాడు, ఇప్పటినుంచి నువ్వు నా వాహనం అవుతావు. అలా క్రాంచ రాక్షసుడైన మూషికుడు గణేశుడి వాహనం అయ్యాడు. ఇలాంటి అద్భుతమైన పురాణ కథలు మరిన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కూడా మర్చిపోకండి.